కాసేపట్లో చంద్రబాబు నివాసానికి బీజేపీ నేతలు వస్తున్నారు. సీట్ల సర్దుబాటుపై ఇవాళ చంద్రబాబు ఇంట్లోనే చర్చలు జరుగుతాయి. గజేంద్ర సింగ్ షెకావత్, జయంత్ పాండా, శివప్రకాష్ తో పాటు బాబు ఇంటికి వెళ్లనున్నారు పురంధేశ్వరి అండ్ పవన్ కళ్యాణ్. పొత్తుల ఖరారు తర్వాత మూడు పార్టీల తొలి భేటీ ఇది. అభ్యర్థుల ఖరారుపై 1-2 రోజుల్లో పూర్తి కానుంది కసరత్తు. సో ఢిల్లీ చర్చలు ఇప్పుడు అమరావతికి మారాయి. చంద్రబాబు నివాసానికి బీజేపీ ముఖ్య నేతలంతా వెళ్తున్నారు. పొత్తు నేపథ్యంలో ఓట్ల బదిలీ సక్రమంగా జరగాలంటే ఏం చేయాలి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, అభ్యర్థుల విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దానిపై ప్రధానంగా చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
అంటే ముందుగా అభ్యర్థులు కంటే కూడా ముందుగా స్థానాలు ఎక్కడెక్కడ ఏ పార్టీ పోటీ చేయాలి. ఎందుకంటే మొన్న ఢిల్లీలో చర్చల తర్వాతనే చంద్రబాబు పార్టీ ముఖ్య నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆ టెలికాన్ఫరెన్స్లోనే చంద్రబాబు చాలా క్లారిటీ ఇచ్చేశారు పార్టీ నేతలకు. 30 అంటే టీడీపీ జనసేన కలిపి 30 అసెంబ్లీ సీట్లు, అలాగే 8 పార్లమెంట్ సీట్లు, 8 ఎంపీ సీట్లు కూడా కేటాయించామని చెప్పేసి ఆ సందర్భంగా చర్చల సందర్భంగా ఇది ఫైనల్ అయిందని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్లోనే పార్టీ నేతలకు స్పష్టం చేశారు. కాబట్టి ఇప్పుడు ఆ 30 సీట్లు ఎక్కడెక్కడ, 145 సీట్లు అయితే టీడీపీ ఖచ్చితంగా పోటీ చేస్తుంది. మిగిలినటువంటి 30 సీట్లలో జనసేన ఎక్కడెక్కడ పోటీ చేయాలి, బీజేపీ ఎక్కడెక్కడ పోటీ చేయాలి, మిగిలినటువంటి సీట్లలో టీడీపీ ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఈరోజు మూడు పార్టీలు కూడా కీలక సమావేశం నిర్వహించబోతున్నాయి. మరి కాసేపట్లో చంద్రబాబు హైదరాబాద్లో ఉన్నారు. ప్రస్తుతం హైదరాబాద్ నుంచి కాసేపట్లోనే ఉండవల్లి నివాసానికి చేరుకోనున్నారు. చంద్రబాబు వచ్చిన తర్వాత 11 గంటల తరువాత బీజేపీ కేంద్ర పెద్దలు, అలాగే BJP AP chief Purandeswari, Pawan Kalyan, Nadendla Manohar, అలాగే బీజేపీకి చెందినటువంటి కొంతమంది ముఖ్య నేతలతో పాటుగా కేంద్ర మంత్రి షెకావత్, ఎంపీ జయంత్ పాండా, అలాగే శివప్రకాష్, ఈ ముఖ్య నేతలందరూ కూడా ఉండవల్లి చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. ఇక్కడే సీట్ల సర్దుబాటుకు సంబంధించి కీలకమైనటువంటి చర్చలు మూడు పార్టీల నేతల మధ్య కూడా కీలకమైనటువంటి చర్చలు జరగనున్నాయి. ఎందుకంటే ఇప్పటికే జనసేన మొదటి విడత జాబితాలో ఒక 5 సీట్లకు అభ్యర్థులను ప్రకటించేశారు. మొత్తం 24 అసెంబ్లీ సీట్లు అని చెప్పి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అలాగే 3 పార్లమెంటు స్థానాలని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అయితే ఇప్పుడు కొద్దిగా సీట్లు కొద్దిగా అటు ఇటుగా 1-2 అటు ఇటుగా మారేటటువంటి అవకాశం ఉంది. ఏది మారినప్పటికీ కూడా బీజేపీ జనసేన కలిపి అయితే 30 అసెంబ్లీ సీట్లు అయితే కన్ఫర్మ్, 8 ఎంపీ సీట్లు అయితే కన్ఫర్మ్. కాబట్టి ఎక్కడెక్కడ కేటాయించాలి, ఎక్కడ ఏ పార్టీకి బలం ఉంది, బలమైనటువంటి నాయకులు ఎక్కడ ఉన్నారు, ఏ ఏ స్థానాల్లో జనసేనకు కానీ బీజేపీకి కానీ బలమైనటువంటి నాయకులు ఉన్నారు అనే దానికి సంబంధించి ఈరోజు చర్చించిన తర్వాత సీట్ల సర్దుబాటుకు సంబంధించి అయితే ఈరోజు పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అభ్యర్థులు ఈరోజు ప్రకటించకపోయినప్పటికీ కూడా ఏ ఏ సీట్లలో ఏ పార్టీ పోటీ చేస్తుంది అనే దాని మీద అయితే ఈరోజు సమావేశం తర్వాత ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే 2 రోజుల్లోనే వీలైనంత త్వరగా ఈ నెల 12వ తేదీ లోపే ఈ రోజు రేపట్లోనే మొత్తం సీట్ల సర్దుబాటుకు సంబంధించి అన్ని విషయాలు తేల్చాలని చెప్పేసి మూడు పార్టీల నేతలు కూడా చాలా క్లారిటీతో ఉన్నారు. ఈ నెల 14న ఢిల్లీలో ఎన్డీఏ మీటింగ్ కూడా జరుగుతుంది కాబట్టి ఆ మీటింగ్ కంటే ముందుగానే ఈ సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల కేటాయింపు, అభ్యర్థుల ఎంపిక అన్ని కూడా మొత్తం ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసి 14వ తేదీ ఢిల్లీలో జరిగేటటువంటి ఎన్డీఏ మీటింగ్కు టీడీపీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హాజరవుతారు. ఆ తర్వాత 17వ తేదీన భారీ బహిరంగ సభను కూడా చిలకలూరుపేటలో పెడుతున్నారు. దానికి ప్రధాని మోడీ కూడా వస్తారని చెప్పేసి ఇప్పటికే చంద్రబాబు కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితుల్లో వీటన్నింటికంటే ముందుగానే అన్ని విషయాల మీద క్లారిటీ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కీలక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వాస్తవంగా అయితే చంద్రబాబు షెడ్యూల్ ఈ రోజు సాయంత్రానికి హైదరాబాద్ నుంచి అమరావతికి చేరుకోవాలి. కానీ బీజేపీ ముఖ్య నేతలందరూ కూడా విజయవాడలోనే ఉండడము, పవన్ కళ్యాణ్ కూడా నిన్న హడావుడిగా విజయవాడ వచ్చేయడము, విజయవాడలో బీజేపీ నేతలతో కలవడము, గంటపాటి సీట్ల సర్దుబాటుకు సంబంధించి కూడా చర్చించారు. కాబట్టి చంద్రబాబు కూడా అనుకున్న దానికంటే ముందుగానే హైదరాబాద్ నుంచి ఉండవల్లి వచ్చేస్తున్నారు. మరి కాసేపట్లోనే ఆయన ఉండవల్లి నివాసానికి చేరుకుంటారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రధాని వీడియో కాన్ఫరెన్స్ ఉంది కాబట్టి కేంద్ర మంత్రులు అలాగే షెకావత్ కానీ మిగిలినటువంటి బీజేపీ ముఖ్య నేతలందరూ కూడా ప్రధాని వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న తర్వాత విజయవాడ నుంచి నోవాటెల్ హోటల్ నుంచి బయలుదేరి ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి చేరుకుంటారు. చంద్రబాబు నివాసంలోని ఈ కీలక చర్చలన్నీ కూడా జరగనున్నాయి. మరి ఆ 30 స్థానాల్లో బీజేపీ ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తుంది, జనసేన ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తుంది? జనసేన ఆల్రెడీ 5 స్థానాలు ప్రకటించేశారు కాబట్టి మిగిలినటువంటి 19 స్థానాల లేదంటే 18, 1-2 అటు ఇటుగానే పోటీ చేస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఈ రోజు కీలకంగా చర్చలు జరగనున్నాయి. 11 గంటల తర్వాత ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో మొత్తం బీజేపీ జనసేన ముఖ్య నేతలందరూ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మూడు పార్టీలకు సంబంధించినటువంటి సమావేశం ఇక్కడే జరగనుంది.
Right, thank you MP Rao details అందించినందుకు.